Manchu Vishnu dream project Kannappa రెండో షెడ్యూల్ను ప్రారంభించడం జరిగింది. ఈ మేరకు చిత్ర యూనిట్ న్యూజిలాండ్కి వెళ్ళింది. ఆల్రెడీ న్యూజిలాండ్లో 90 రోజుల పాటు నిర్విరామంగా పూర్తి చేసుకున్నారు. ఫస్ట్ షెడ్యూల్ తర్వాత చిత్ర యూనిట్ అంతా ఇండియాకు తిరిగి వచ్చారు. కాస్త గ్యాప్ తీసుకున్న కన్నప్ప టీం మళ్ళీ ఇప్పుడు సెకండ్ షెడ్యూల్ను ప్రారంభించడం జరిగింది. ఈ మేరకు న్యూజిలాండ్లో దిగిన మంచు విష్ణు ఒక వీడియోను షేర్ చేశారు. ఇందులో మోహన్ బాబు, మంచు విష్ణు కనిపించబోతున్నారు. ఒక ప్రముఖ పాత్ర కోసం ప్రభాస్ను ఎంచుకున్నారనే విషయం తెలిసిందే. ప్రభాస్కి సతీమణిగా నయనతార నటించనుంది. న్యూజిలాండ్లోని అందమైన ప్రదేశాల్లో ఈ సినిమాను షూట్ చేస్తున్నారు. ఈ మూవీకి హాలీవుడ్ ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నారు. ఈ సినిమాతో మంచు విష్ణు స్థాయి అలాగే మార్కెట్ కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చును. విష్ణుకు ఢీ సినిమా తర్వాత ఆ రేంజ్ హిట్ ఇంకా పడలేదని చెప్పవచ్చును. భక్త కన్నప్ప పాత్రలో విష్ణు నటించబోతున్నాడు. ప్రభాస్ ఈ పాత్ర నచ్చడంతో తన రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదని చెప్పడం జరుగుతుంది. ఈ సినిమాలో ప్రభాస్ ఎలా కనిపించబోతున్నాడని అందరి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా దసరా కానుకగా రిలీజ్ చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. ఈ మూవీలో మోహన్ లాల్ కూడా ఒక ప్రత్యేక పాత్రలో కనిపించబోతున్నాడని సమాచారం. ఈ సినిమా కోసం ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very.